మనము మొదలు సమస్యలు లేకుండానే జీవించే ప్రయత్నం చేయాలి. చాలా అడ్వాన్స్గా సమస్యలు రాకుండా ప్రయత్నించాలి. సమస్యలు వస్తే చాలా ప్రయత్నం చేశాము, అయినా కొన్ని సమస్యలు వచ్చాయి, దానికి భయపడొద్దు. సమస్యను పరిష్కరించడం కోసము హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ మ్యాక్సిమం ట్రై చేయాలి. అయినా పరిష్కారం కాలేదు, సహించడం నేర్చుకోవాలి. మన జీవితంలో కొన్ని సమస్యలు అవి రాకుండా చేయొచ్చు, అంటే ముందు వచ్చే సమస్యలను రాకుండా చేయొచ్చు. కొన్ని సమస్యలు వచ్చాయి, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. కొన్ని సమస్యలు ప్రయత్నం చేస్తున్నాము, పరిష్కారం కావట్లేదు, సహించాలి. అంటే మనకు సమస్యలు రకరకాల స్థితిలో ఉంటాయి. కొన్ని సమస్యలు రాబోయే సమస్యలు ఉంటాయి, వాటిని రాకుండా చేయాలి. కొన్ని సమస్యలు వచ్చాయి, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. కొన్ని వచ్చాయి, పరిష్కారం కావట్లేదు, వాటిని సహించే ప్రయత్నం చేయాలి. ఇలా ప్రయత్నం చేయడం ద్వారా, సహించడం ద్వారా పరిష్కారం అవుతాయి. పరిష్కారం చేస్తున్నవి పరిష్కారం అవుతాయి. ఇక రానివి రాకుండా పోతాయి. ఈ మూడు రకాల అనుభవంతో మనం ముందుకెళ్ళాలి. అంటే సహించేది, పరిష్కరించేది, జాగ్రత్త పడేది, ఈ మూడు రకాల విజ్ఞత, ఈ మూడు రకాల జాగ్రత్తలు మనకు కావాలి. మనిషి ఒక సమస్య రాగానే ఆ సమస్య గురించి భయపడుతూ ఒకసారి ప్రయత్నం చేయగానే పరిష్కారం కావట్లేదని ఇంకా భయపడిపోతుంటాడు. అవసరం లేదు, మనం జాగ్రత్త పడాలి, సమస్యలే రాకుండా చూసుకోవాలి. అయినా వచ్చాయి, పరిష్కారం చేయాలి. పరిష్కారం కావట్లేదు, సహించాలి. సహించడం ద్వారా కూడా పరిష్కారం అవుతాయి. జాగ్రత్త పడడం వల్ల రాకుండా పోతాయి. వచ్చినవి పరిష్కారం చేయడం ద్వారా దూరం అవుతాయి. పరిష్కారం కానీ సహించడం వల్ల మనను బాధించవు, అవి కూడా మెల్లిమెల్లిగా దూరం అయిపోతాయి.